Happy Christmas. Happy Christmas. Merry Christmas. Thank you.
జరగాలి. ఏ అన్న తినిపిరా, మెల్ల మెల్ల అన్న తినిపి.
మాటలు చెప్పిన తర్వాత, కేక్ కటింగ్ అయిన తర్వాత చిన్నగా మా సంఘ బెతన్య ఫెలోషిప్ తరఫున సన్మాన కార్యక్రమం అన్నగారికి చేయాలని ఆశపడుతున్నారు అందరూ కూడా. మరి ఈరోజు చాలా శుభదినం అన్నమాట. యేసు ప్రభు వారు 2024 సంవత్సరాల క్రితం లోకానికి వచ్చి సర్వమానవాళి కొరకు ఆయన జన్మించి ఆయన ఈ లోకంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసి నీతిని న్యాయాన్ని నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలని ఒక ఆలోచనలో ప్రభు మనం నడిపిస్తున్నారు. అలాగే ఈ లోకంలో మనం ఉన్నంత కాలము మనము ఎవరు ఏమైనా కూడా అందరినీ ప్రేమించేవారిగా ఉండాలి. ఈరోజు అన్నగారు మన మధ్యకు వచ్చి చక్కని విందు ఏర్పాటు చేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను అన్నమాట. అప్పుడప్పుడు వచ్చేవారు. మరి దాన్ని బట్టి ఇలాంటి నాయకులు మనకు ఉన్నట్లయితే ఇంకా ఫ్యూచర్లో మనము ఆ దేవుని ఆశీర్వాదాలు మనం పొందుతాం. కాబట్టి మరి సందర్భంగా కేక్ కట్ చేసిన తర్వాత మరి చిన్నగా సంఘ సభ్యులు చిన్నగా మెమోటో ద్వారా సన్మానం చేస్తారు. అందుని బట్టి మనము ప్రభుని స్తుతిద్దాం, ప్రార్థన చేసుకుందాం. తలలో ఉంచినట్లయితే. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, సకలాశీర్వాదికి కారణభూతుడా, నీకు వందనాలు. రామచంద్ర అన్నగారిని బట్టి ప్రార్థిస్తున్నాను. ఈ దినము నాయకులందరూ కూడా వచ్చి నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించడానికి కృప చూపించావు. ఈ మండల కేంద్రములో చక్కని బీజేపీ నాయకునిగా మా మధ్యకు వచ్చి అయ్యా మరి క్రిస్మస్ గ్రీటింగ్స్ అందించి తన కృపను మాకు అందజేసిన విధానం బట్టి మరొకసారి స్తుతి చెల్లిస్తూ ఈ కేక్ ద్వారా ఈ కేక్కి స్వీటు, ఆనందము, సంతోషము, కృప ఎలాగైతే ఉందో తన జీవితంలో, తన కుటుంబ జీవితంలో అలాగే రాబోయే ఒక చక్కని నాయకులుగా తీర్చిదిద్దమని తిమోతి పత్రిక 4:4 చెప్పినట్లుగా నీ దాసును దీవించండి, బలపరచండి. నీ దాసు నాయకత్వం ప్రతి వ్యక్తిని పేరు పేరు చొప్పున ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్యాండిల్స్ అన్ని కూడా పక్కన.
అనురాగం పంచడానికి ఈ నేలపై వచ్చిన యేసుక్రీస్తు జన్మదిన సందర్భంగా క్రైస్తవ సోదరి సోదరులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా ఈ చర్చ్ పక్కనే ఉంటాను నేను. ఇక్కడి నుంచి ఒక 100 అడుగుల దూరంలో ఉంటాను మా ఇల్లు. అజయ్ గారు, అజయ్ వాళ్ళ ఫ్యామిలీ మాకు చిన్నప్పటి నుంచి కూడా చాలా సన్నిహితమైన కుటుంబం. ఇక్కడ ఉన్నటువంటి విజయ్ కుమార్ మామయ్య కానీ, నాగభూషణ మామయ్య కానీ వీళ్ళు నన్ను ఎత్తుకొని పెంచారు ఇక్కడ. ఇదంతా చాలా ఒక కుటుంబంగా మేము భావిస్తూ ఉండేవాళ్ళం. ఈసారి ఈ చర్చిలో ఉన్నటువంటి తిమోతి రాజు గారు మరియు అజయ్, నాగభూషణ్, ప్రవీణ్ గారు వీళ్ళు వచ్చి ఈ చర్చి వేడుకలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానించడం జరిగింది. వారు వచ్చి నన్ను ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. అందుకు గాను నా శక్తి కొలది నేను ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి చర్చిలకు కానీ మరి ఇక్కడ ఈరోజు ఈ శుభప్రదంలో, ఈ శుభ సమయంలో దేవుని ఆశీస్సులు పొందుతున్న మీ అందరికీ విందు ఏర్పాటు చేయాలని భావించి ఆ దేవుని కృప వలన మీ అందరికీ విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీరందరూ విందు ఆరగించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతా ఉన్నాను.
బెతానియా ఫిలోపిస్ చర్చ్ తిమోతి రాజు గారు ఏదైతే పాస్టర్ ఆధ్వర్యంలో ఈరోజు ఎడపల్లి మండల కేంద్రంలో దైవ సంభూతులైనటువంటి యేసు ప్రభు యొక్క జన్మదిన కార్యక్రమ శుభ సందర్భంలో ఈ పండుగ వాతావరణంలో ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరిమణులందరికీ ఆ భగవంతుడి యొక్క కృప కుటుంబ సమేతంగా వారి జీవితాల్లో వెలుగు నింపాలని మనసా వాచా కర్మన కోరుకుంటూ, ఈ యొక్క పండుగ వాతావరణం ఆనందమయంగా ఆహ్లాదంగా ఉండే వాతావరణంలో దేవుడి సన్నిధిలో ఏదైతే మీరు మంచి వాక్యాలను జీవితంలో తీసుకొని చెడును తగ్గించి జీవితం ఆనందమయం కావడానికి మనకు ఈ చర్చిలో ఇక్కడ వారు చెప్తున్నటువంటి మంచి మాటలు ప్రాధాన్యత సంతరించుకుంటాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, జీవితంలో ఇప్పుడైనా మీరు ఒక మంచి మాట మీ కుటుంబాల్లో వెలుగు తీసుకొచ్చే విధానంలో ఆ యేసు ప్రభు గారికి మనస్ఫూర్తిగా నమ్మకంగా విశ్వసిస్తూ ఒక మంచి విషయాన్ని మీ మదిలో నింపుకోవాలని ఆకాంక్షిస్తున్నా. అది చదువులో కానీ, కుటుంబ నేపథ్యంలో కానీ, ఏ విషయాల్లో అయినా కానీ మంచికి చెడుకు సంఘర్షణ జరుగుతున్నటువంటి జీవిత శైలిలో ఒక మార్పు విధానంలో ఈ చర్చిలో మీరు తీసుకుంటారని, అదేవిధంగా ఈరోజు ఇక్కడ మా అన్నగారైనటువంటి కందగట్ల రామచందర్ గారు చాలా చక్కగా ప్రజల్లో కలిసిపోతూ కులాలకు మతాలకు అతీతంగా ఒక భావనిష్ట లేకుండా సమిష్టిగా అందరినీ కలుపుకపోయే విధానంలో తాను ముందు వచ్చి ఇక్కడ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటూ మన మనసును ఎల్లవేళలా గెలుచుకునే విధానంలో కేక్ కట్ చేయడం కాకుండా మనకు విందు భోజనానికి సరిపడా అవకాశాన్ని తన భుజాన వేసుకొని ఈ ఒక్క చర్చిలో కాదు, మండలంలో ఉన్నటువంటి అన్ని చర్చిలో కేకులు ఇస్తూ తన యొక్క సోదర భావన మనకు చూపిస్తున్న సందర్భంలో మన గ్రామం తరఫున నేను కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.